చాలా చాలా హెల్తీగా టేస్టీగా ఉండే జొన్న రవ్వ కిచిడి చేశాను. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. కుక్కర్లోని అరకప్పు పెసరపప్పుకి ఒక కప్పు జొన్న రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, లేదంటే జొన్నలను మిక్సీలో వేసి కాస్త బరగ్గా గ్రైండ్ చేస్తే రవ్వ తయారవుతుంది. ఓ 2 సార్లు కడిగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, మీకు అందుబాటులో ఉన్న కూరగాయలు పావు కప్పు చొప్పున వేసేసి వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ పసుపు వేసి 1.5 కప్పుకి 5 కప్పుల నీళ్లు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆపేయాలి. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కగా అనిపిస్తే వాటర్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోండి. తాలింపు కోసం నెయ్యి వాడుతున్నాను, ఆయిల్ కూడా వాడచ్చు. జీలకర్ర, జీడిపప్పు, అల్లం, మిరియాలు, కరివేపాకు వేసి వేయించాక చివరగా ఇంగు కూడా వేసి కలిపి స్టవ్ ఆపేయాలి. తాలింపుని కిచిడీలో వేసేసి కొత్తిమీర కూడా వేసేసి కలిపేస్తే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఈ జొన్న రవ్వ కిచిడి.